ఓం నమః శివాయ. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ సన్నిధం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. పరమేశ్వరుని యొక్క ఆరాధనకు ప్రతిరోజు ప్రతి ఘడియ చాలా చాలా ప్రధానమైనది. అటువంటి ఆరాధనలో కొన్ని పర్వదినాలు కూడా వస్తుంటాయి. ఆ పర్వదినాల్లో పరమేశ్వరుని యొక్క ఆరాధనకు అత్యంత శుభాలను కలిగించేటటువంటి, అత్యంత సులభంగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు మనం మహాశివరాత్రిని ఉపయోగించుకుంటూ ఉంటాం. అటువంటి మహాశివరాత్రి రోజున పరమేశ్వరునికి అభిషేకం చేసినా, అర్చన చేసినా, ఉపవాసం ఉన్నా, జాగరణ ఉన్నా, పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ చేసేటటువంటి దాన ధర్మాదులు అన్నీ కూడా భగవంతుని యొక్క సాయుధ్యానికి, భగవంతుని యొక్క అనుగ్రహానికి దగ్గర చేసేటటువంటి విధంగా ఉంటాయి. కొంతమంది తమ యొక్క భక్తిని ప్రకటించేందుకు గంగాజలంతో అభిషేకం చేస్తుంటారు. కొంతమంది భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ఆవు పాలను, ఆవు పెరుగును, నేయి, అలాగే తేనె, పంచదారతో పాటు చెరుకు రసం కావచ్చు, ఫలాల ద్రవ్యాలను, రసాలను కావచ్చు, ఒక్కొక్కటిగా మనం స్వామివారికి అభిషేకం చేస్తుంటాం. కొంతమంది విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తుంటారు. కొంతమంది ఆ జలంలో పుష్పములు కలిపి, రత్నములు కలిపి, నవధాన్యాలు కలిపి ఇట్లా విరివిరిగా స్వామివారికి అభిషేకం చేస్తుంటారు, తమ యొక్క భక్తిని ప్రకటిస్తుంటారు. అట్లాగే మరికొంతమంది వివిధ రకాలుగా పుష్పాలను సేకరించి ఆ పుష్పాలతోటి స్వామివారికి అర్చించేటటువంటి ప్రయత్నం చేస్తుంటాం. ఏ పుష్పంతో అర్చించినా, ఏ ద్రవ్యంతో స్వామివారికి అభిషేకం చేసినా పరమాద్భుతమైనటువంటి ఫలితాలు పొందటమే కాకుండా వ్యక్తిగతంగా మనం నిత్య జీవనంలో ఎదుర్కొంటూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలకు నివారణ కూడా ఆ అభిషేకంలో, ఆ అర్చనలో మనం పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అద్భుతమైనటువంటి మహాశివరాత్రి రోజున మనం కొన్ని రకాల పుష్పాలను స్వామివారి సమర్పణ చేస్తే కొన్ని రకాల వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కూడా తొలగేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ భగవంతుని యొక్క ఆరాధనకు సాధ్యమంత మనకు కొంతమంది తెలుసు, కేవలం బిల్వదళాలు సమర్పణ చేస్తుంటారు. కొంతమంది ఏదో తమకు అందుబాటులో ఉన్నటువంటి కొన్ని పుష్పాలను స్వామివారికి సమర్పణ చేస్తుంటారు. మరి ఏ ఏ రకములంటే అసలు ఏ ఏ పుష్పాలంటే ఎక్కువగా స్వామివారికి ఇష్టంగా ఉంటారు, ఏ ఏ పుష్పాలను స్వామివారు సమర్పణ చేస్తే ఏ ఏ రకాల మన వ్యక్తిగత సమస్యలు దూరం చేసుకోవచ్చో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు తెలియచేసేటటువంటి ఈ వీడియోను మీకు తెలిసినటువంటి స్నేహితులకు, బంధువులకు వారికి షేర్ చేయటం ద్వారా వారు పొందేటటువంటి పుణ్య బలంలో కూడా మీకు కూడా కొంత భాగం వస్తుంది.
కాబట్టి ఈ అద్భుతమైనటువంటి స్వామివారి యొక్క లీలను తెలియచేసేటటువంటి ఈ వీడియోను ఆశాంతం చూసి స్వామివారి యొక్క ఆరాధనకు మీరు ఇప్పటి నుండే మీరు సిద్ధమయ్యేటటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా మీకు లభిస్తుంది. కాబట్టి ఆ భోలాశంకరుని కేవలం ద్రవ్యాలతోటో రసాలతోటో అభిషేకం చేసేటటువంటి ఫలితాలే కాకుండా కొన్ని రకాల పుష్పాలతో కూడా స్వామివారికి పూజ చేస్తే అద్భుతమైనటువంటి ఫలాలు మనం పొందుతూ ఉంటాం. అశ్వమేధ యాగం చేసినటువంటి అద్భుతమైనటువంటి మనం అవకాశాలను ఈ స్వామివారు చేసేటటువంటి ఆరాధన ద్వారా పొందవచ్చు. రకరకాల పుష్పాలను సేకరించి రకరకాల విధాలుగా స్వామివారి మన యొక్క భక్తిని ప్రకటిస్తే కనుక ఆయన మనల్ని తరింపచేసి మన యొక్క కష్టాలను బాధలను దూరం చేసి ఆ యొక్క శివ సాయుధ్యానికి దగ్గర చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శివార్చనకు గన్నేరు పుష్పాలు, అలాగే జిల్లేడు పుష్పాలు మనకు ఏవి అందుబాటులో ఉంటే అవి మనం ముందుగానే వాటి గురించి ఇప్పటి నుండే మీరు వాటిని సేకరించేటటువంటి ప్రయత్నం ఉండాలి మనం. లేదా బయట దొరికేటటువంటి దుకాణాల్లో మనం ముందే కనుక వారికి కబురు పంపితే, ఆర్డర్ చేస్తే కనుక వారు ఆ సమయానికి తెచ్చిపెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తుంటారు. కాబట్టి శివార్చనకు ముఖ్యమైనటువంటి కొన్ని పుష్పాలు మనం ఇప్పుడు తెలుసుకోవటంలో మనం ప్రయత్నం చేద్దాం. ఇందాక చెప్పుకున్నట్లుగా గన్నేరు పుష్పాలు కానీ, జిల్లేడు పుష్పాలు కానీ, మందారం పుష్పాలు కానీ, శమి అంటే జమ్మి పుష్పాలు కానీ, పొగడపు పూలన్నా పరమేశ్వరునికి చాలా చాలా ఇష్టమట. అంతేకాకుండా మోదుగ పూలు, ఇప్ప పువ్వు, వెంపలి, బిల్వదళములు, ఈ బిల్వదళం మనందరికీ తెలుసు ఎట్లా, ఉత్తరేణి పుష్పాలు, అలాగే కలిగొట్టు, అశోక, అవిసె పూలు, ఉమ్మెత్త పుష్పాలు, కొండగోగులు, కడిమి, నల్ల గోరింట, అలాగే ఎర్ర గోరింట, అలాగే దేవకాంచనము, సంపెంగ పుష్పాలు, మల్లెలు, జాజులు, తుమ్మి పుష్పాలు. అలాగే మనం సాధారణంగా పద్మం చూస్తాం, లోటస్ ఫ్లవర్ చూస్తుంటాం, అది కొన్ని రకాల రెక్కలను కలిగి ఉంటుంది. కానీ పరమేశ్వరునికి అర్పించేటటువంటి పద్మమట 1000 రేకులు ఉంటుందట, 1000 ఆకులతో ఇట్లా పుష్పాల రెక్కలతో కూడా ఉంటుంది. అటువంటిది తెచ్చి ఆయనకు సమర్పణ చేస్తే ఇక అంతకంటే పుణ్యం ఇంకోటి మనం పొందేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆ యొక్క తుమ్మి పుష్పాలతో పాటు 100 రేకులుగా కలిగినటువంటి పద్మము, అలాగే తెల్లని కలువలు, నల్లని కలువలు, అలాగే తులసి, ఇవన్నీ కూడా పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి పుష్పాలు. కాబట్టి వీటిని భక్తిగా మనం సమర్పణ చేయటం ద్వారా సర్వదా శ్రేష్టమైనటువంటి శుభాలు పొందేటటువంటి ప్రయత్నం మనం చేయవచ్చు. భక్తితో ఒక పుష్పం సమర్పించినా సరే ఆ యొక్క తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కర్మలన్నీ కూడా మనం దూరం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీటిల్లో కొన్ని పుష్పాల సమర్పణ చేస్తే ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు తొలగిపోయి లాభాలు కలుగుతూ ఉంటాయి. అవేమిటో కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. అప్పుల భారాలు పెరగటము, లేదా మన ఇల్లు నిత్యం కూడా జరుపుకుంటేటటువంటి విధంగా కొన్ని రకాల ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్తగా పరమేశ్వరుని ప్రతిరోజు కానీ, సోమవారం కానీ, మాసాల్లో కానీ, పర్వదినాల్లో కూడా ఎప్పుడు వీలైతే అప్పుడు కాస్త చక్కగా గన్నేరు పుష్పాలను సేకరించి ఆ గన్నేరు పుష్పాలతో స్వామివారికి అర్చన చేస్తే అట మనము ఎదుర్కొనేటటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా కొంతమంది ఇక నాకు అన్ని రకాల బాధ్యతలు అయిపోయాయి, ఇప్పటికే వయసు అనేది చాలా వచ్చేసింది, 80 పైన 90 పైన వచ్చింది, ఇక నాకు ఎలాంటి బాధ్యతలు అవసరం లేదు, భగవంతుని యొక్క అనుగ్రహం లభించి మోక్షం పొందితే చాలు అనేటటువంటి ఆలోచన కొంతమంది చేస్తుంటారు. అటువంటి వారు ఉమ్మెత్త పుష్పాలను సేకరించి భగవంతుని సమర్పణ చేస్తే అట మంచి మోక్షం ఏర్పడుతుందట. మంచి మోక్షం అంటే ఆ యొక్క చివరి దశలో ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా, అనారోగ్యాలతో హాస్పిటల్స్లో చేరకుండా, లేదా ఇంకొకరితో సేవ చేసుకునేటటువంటి కొంతమందికి ఎవరితో నేను ఏ పని చేసుకోకుండా మోక్షం పొందితే చాలు అనేటటువంటి తపనతో చాలామంది ఉంటారు. అటువంటి సేవలు ఎవరితో చేసుకోకుండా తమకు తాము నిద్రలోనే ఆ భగవంతుని యొక్క మోక్షాన్ని చేరుకునేటటువంటి ఆలోచన చేస్తుంటారు. అటువంటి వారందరూ కూడా నిత్యము లేదా ఎప్పుడు మీకు లభ్యమైతే అప్పుడు ఉమ్మెత్త పుష్పాలను సేకరించి పరమేశ్వరునికి సమర్పణ చేస్తే కనుక మంచి మోక్షం లభిస్తుంది. ఆ తర్వాత నిత్య జీవన విధానంలో సుఖము, శాంతి, సౌఖ్యములు అందరికీ అవసరమవుతూ ఉంటాయి. ఈ సుఖశాంతులతో కనుక జీవించాలనేటటువంటి ఆతృత, తపన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి వారందరూ కూడా నల్లటి కలువ పుష్పాలను సేకరించి భగవంతునికి అర్పణ చేస్తే అట మన జీవన విధానంలో ఇబ్బందులు తొలగిపోయి సుఖశాంతులు ఏర్పడతాయి. ఆ తర్వాత వివిధ రూపాల్లో ఉద్యోగ బాధ్యతలు కావచ్చు, రాజకీయపరమైనటువంటి పదవులు కావచ్చు, ఉన్నతాధికారికమైనటువంటి బాధ్యతలు కావచ్చు, అవన్నీ చేపట్టాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఈ ఉన్నతపరమైనటువంటి పదవులు అలంకరించాలన్నా, ఉన్నతాధికారి తత్వం మనకు రావాలన్నా, పెద్ద పెద్ద స్థాయిలో అధికార బాధ్యతలు చేపట్టాలన్నా పరమేశ్వరునికి తెల్లని తామర పుష్పాలు సేకరించి అర్చన చేయాలట. అలా తెల్లని తామర పుష్పాలతో అర్చన చేస్తే అట పదవీ బాధ్యతలు పెరుగుతాయి, అధికార హోదాలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత రాజ్య ప్రాప్తి. కొంతమంది కొన్ని రకాల ప్రాంతాలకు అధికారాన్ని పొందాలనేటటువంటి తపన ఉంటుంది.
ఆ ప్రాంతాన్ని మొత్తం నేను అధికారిగా రావాలని ఉంటుంది. ఒక గ్రామాన్ని తీసుకుంటే సర్పంచి, ఒక జిల్లాను తీసుకుంటే కలెక్టరు, ఒక మండలాన్ని తీసుకుంటే మండలాధికారి, లేదా రాజకీయంలో చూస్తే ఒక ఎమ్మెల్యే పదవి కావచ్చు, ఒక మంత్రిత్వ శాఖ కావచ్చు, ఒక ముఖ్యమంత్రి పదవి కావచ్చు, ఆ పైన పదవులు కావచ్చు. ఇట్లా ఉన్నతపరమైనటువంటి బాధ్యతలు అధికారాలు కనుక చేపట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే వారందరూ కూడా ఎర్రని తామర పుష్పాలతో స్వామివారికి అర్చన చేసుకోవాలట. శివరాత్రి రోజున ఆ ఎర్రని తామర పుష్పాలు సమర్పణ ప్రతిరోజు చేయొచ్చు, ప్రతి సోమవారం చేయొచ్చు, ప్రతి మాస శివరాత్రి చేయొచ్చు. కానీ ఒక్క శివరాత్రి రోజు సమర్పించం చేస్తే ఇన్ని రోజులు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ఎర్రని తామర పుష్పాలను సేకరించి పరమేశ్వరునికి అర్చన చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లాగే ఎన్నో రకాల కోరికలు ఉంటుంటాయి, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తుంటాం, ఎంత ప్రయత్నించినా ఆ కోరికలను పొందలేనటువంటి స్థితి ఉంటుంది. అటువంటి కోరికలను మనం పొందేటటువంటి ప్రయత్నంలో కేసరి పుష్పాలు, నాగకేసరి పుష్పాలను లభిస్తుంటాయి. ఆ నాగకేసరి పుష్పాలను మనం సేకరించి ఆ పరమేశ్వరునికి అర్చన చేస్తేట మనం తీరని కోరికలు ఏవైతుంటాయో అవన్నీ కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎంతో కాలంగా మంచి ఇల్లు కట్టుకుందామనో, మంచి ఇల్లు కొనుక్కుందామనో, లేదా ఒక బండి కొనుక్కుందామనో, ఇట్లా విలువైన ముఖ్యమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటుంటాయో, కొంతమంది వివాహం కాకుండా బాధపడుతూ ఉంటారు, అది దీర్ఘకాలికమైనటువంటి కోరిక. కొంతమంది సంతానం లేక బాధపడుతూ ఉంటారు, అది కూడా అతి ముఖ్యమైనటువంటి కోరికే. కాబట్టి మనకు కోరిక కూడా ఒక అర్థం ఉండాలి. అటువంటి కోరికలను మనం జాగ్రత్తగా భగవంతుని చెప్పుకుంటూ ఈ నాగకేసరి పుష్పాలను సమర్పణ చేస్తే అట స్వామివారు అనుగ్రహించి మన యొక్క కోరికలను తీర్చేందుకు ఆయన సహాయపడుతుంటారు. ఆ తర్వాత మనందరికీ తెలుసు గులాబీ పుష్పాలు. గులాబీ పుష్పాలు ప్రతి చోట అందరికీ లభిస్తూనే ఉంటాయి. ఆ గులాబీ పుష్పాలను సేకరించి స్వామివారికి సమర్పణ చేస్తే లాభాలు కలుగుతాయట. అది వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేసేటటువంటి పని కావచ్చు, ఏదైనా సరే లాభము అనేటటువంటి కనుక పదం వినిపిస్తే మనకు ఆ లాభాలను పొందేందుకు ఈ గులాబీ పుష్పాలను స్వామివారికి సమర్పణ చేయాలి. అట్లాగే కొంతమందికి మాట విలువ పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు, ఉపాసన బలాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు, మంత్రసిద్ధిని పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వారందరూ కూడా గన్నేరు పుష్పాలు, అశోక పుష్పాలు, ఊగుడు పుష్పాలు, తెల్ల జిల్లేడు పుష్పాలు వీటిని సేకరించి వీటిని కలిపి విడివిడిగా అయితే ఒక్కొక్క ఫలితం ఉంటుంది. విడివిడిగా కాకుండా ఈ గన్నేరు పుష్పాలు, అశోక పుష్పాలు, అలాగే ఊడుగు పుష్పాలు, తెల్ల జిల్లేడు పుష్పాలు ఈ నాలుగింటిని సేకరించి కలిపి పరమేశ్వరునికి అర్చన చేస్తే అట వాక్సిద్ధి కలుగుతుంది, మంత్రసిద్ధి కలుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, మనం ఏదంటే అది జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే చాలా చాలా భక్తి అనేది అవసరం. అటువంటి సిద్ధులను మనం ఏవైతే చెడు పనులకు వినియోగించవద్దు. ఒకవేళ చెడు పనులకు వినియోగిస్తే కనుక అది మీకే తిరిగి ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మన ద్వారా నలుగురికి ఉపయోగపడేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ప్రక్రియ మీరు చక్కగా చేయవచ్చు. ఆ తర్వాత ఆడవారికి సౌభాగ్యం అనేది చాలా చాలా ముఖ్యం. ఆ సౌభాగ్యాన్ని పొందేటటువంటి క్రమంలో దంతి ప్రత్తి పుష్పాలను ఉంటాయి. ఆ పత్తితో కూడుకున్నటువంటి ఆ దంతి పుష్పాలు అయితే ఉంటుంటాయో వాటిని సేకరించి ఆ యొక్క పరమేశ్వరుని సమర్పిస్తే కనుక సౌభాగ్యం వృద్ధి అవుతుంది. ఆ తర్వాత అటు పురుషులు కావచ్చు, ఇటు కన్యలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, తమకు కోరినటువంటి వ్యక్తితోటి వివాహం జరగాలనేటటువంటి ఆలోచన అందరూ చేస్తుంటారు, సహజం. కొంతమందికి కొంతమంది వ్యక్తులతో వివాహం చేసుకుంటే బాగుంటుందని తపన పడుతుంటారు. అట్లా కోరుకున్నటువంటి వ్యక్తితో మన యొక్క వివాహం జరిగేటటువంటి కోరిక ఎవరైతే ఉంటుందో వారందరూ కూడా పరమేశ్వరుని సన్నజాజి పుష్పాలతో పూజించాలట. నిత్యము లేదా వారానికి ఒకసారి ఆ కోరికను సిద్ధింప చేసుకునేందుకు పరిశుభ్రమైనటువంటి సన్నజాజి పుష్పాలను సేకరించి ఎటువంటి వాటిల్లో కీడులు పురుగులు లేకుండా చూసి జాగ్రత్త పడి వాటిని శుభ్రం చేసుకుని చక్కగా ఆ సన్నజాజి పుష్పాలతో పరమేశ్వరునికి అర్చన చేస్తేట కోరుకున్నటువంటి వ్యక్తితో వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇందాక చెప్పుకున్నాం, 4 రకాల పుష్పాలను కలిసి చేస్తే కనుక ఒక రకమైనటువంటి ఫలితం కలుగుతుందని. అట్లాగే మంచి సంతానం కావాలంటే కూడా స్వామివారిని మనం ఏం చేయాలి? మొల్ల పువ్వులతో స్వామివారిని మనం పూజించాలి. మొల్ల పువ్వులతో పూజిస్తేట ఆ యొక్క పూజ ఏవైతే పుష్పాలు ఉంటాయో వాటి ద్వారా వచ్చేటటువంటి సుగంధం మనం పీల్చడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి ఆ గర్భధారణకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మంచి సంతానానికి ఆ యొక్క శరీరం తయారవుతుంది, తోడ్పడుతుంది కూడా. కాబట్టి మొల్ల పుష్పాలను తీసుకొచ్చి పరమేశ్వరునికి అర్చన చేస్తేట సంతానం కూడా కలుగుతుందట. ఆ తర్వాత ఆరోగ్యంగా ఉండేందుకు దర్భపూలతో పుష్పాలతో స్వామివారికి మనం అర్చన చేయాలి. ఈ దర్భ పుష్పాలు లేదా దర్భ పూలు అంటుంటాము, వాటిని సేకరించి పరమేశ్వరునికి అర్చన చేస్తేట అనారోగ్యాలు తగ్గిపోయి మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. ఆ తర్వాత రేల పుష్పాలు లేదా రేల పూలు అంటుంటాం. ఈ రేల పూలతో భగవంతుని అర్చన చేస్తే మంచి ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి ఏర్పడి ధనలాభాలు కలుగుతూ ఉంటాయి. ఈ ధనలాభాలు పొందాలంటే మనం రేల పూలతోటి పరమేశ్వరుని పూజించాలి. ఆ తర్వాత కొంతమందిని ఆకర్షించాలనేటటువంటి తపన ఉంటుంది. 10 మందిలో తాము ఉన్నతంగా కనిపించాలనేటటువంటి తాపత్రయం ఉంటుంది. లేదా ఇతరులను ఆకర్షించాలనేటువంటి తపనతో కొంతమంది ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వారందరూ కూడా తుమ్మి పూలను సేకరించి ఆ పరమేశ్వరునికి అర్చన చేస్తేట పరమాద్భుతమైనటువంటి శుభాలు పొందటమే కాకుండా అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు, మీకు ఆకర్షితులవుతూ ఉంటారు.
ఆ తర్వాత మనం నిత్య దైనందిన జీవితంలో ఎన్నో పనులు చేస్తుంటాం. కొన్ని పనులు కొంతమందికి నచ్చుతూ ఉంటాయి, కొంతమందికి నచ్చవు. ఆ నచ్చనప్పుడే మన పైన అగౌరవాలు ఏర్పడుతుంటాయి, మనమంటే కోపం కలుగుతుంది, మనమంటే ఈర్ష్య ఏర్పడుతుంది, మనమంటే శత్రుత్వంగా చూస్తూ ఉంటారు. ఈ శత్రుత్వ సంబంధమైనటువంటి భావనలు పోవాలన్నా, అందరికీ మిత్రత్వం ఏర్పడాలన్నా మనం కడిమి పూలతో భగవంతుణ్ణి అర్చన చేయాలి. ఈ కడిమి పూలతో అర్చన చేస్తేట ఎవరైతే మనల్ని వ్యతిరేకిస్తున్నారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మన పైన ఒక రకమైనటువంటి ఈర్ష్య, అసూయ, రాగద్వేషాల ప్రచారం చేస్తున్నారో వారందరిపైన ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఆ శత్రుత్వ విజయాలను మనం చక్కగా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కడిమి పూలతో భగవంతుణ్ణి అర్చన చేయాలి ఈ శివరాత్రి రోజున. అంతేకాకుండా మనందరికీ తెలుసు, విరివిగా లభించేది బిల్వదళాలు. ఈ బిల్వదళాలతో పరమేశ్వరునికి అర్చన చేస్తే అట దారిద్ర్యపు సంబంధమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం దరిద్రం అంటుంటామే, ఈ దరిద్రంతో కూడినటువంటి సమస్యలు, బాధలన్నీ కూడా తొలగిపోవాలంటే బిల్వదళాలతో పరమేశ్వరుని మనం పూజించాలి. అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అటువంటి ఆ బిల్వదళాన్ని పరమేశ్వరుని సమర్పిస్తే అట అఘోరమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయట. కాబట్టి బిల్వదళాన్ని ఖచ్చితంగా మీరు పరమేశ్వరునికి శివరాత్రి రోజు సమర్పించేటటువంటి ప్రయత్నం చేయండి. దర్శనం బిల్వ వృక్షంచ స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇందా చెప్పుకున్నాం మనం, బిల్వదళం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఆ బిల్వదళాన్ని చూసినా సరే, ఆ బిల్వదళాన్ని తాకినా సరే, బిల్వదళాన్ని సమర్పించినా సరే ఎన్నో రకాలుగా తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా ఒకేసారి పటాపంచలైపోతాయి. అవన్నీ తొలగిపోయి మన యొక్క జీవితం అనేది చాలా ఉన్నతంగా తీర్చిదిద్దబడి దారిద్ర్యాలన్నీ కూడా తొలగిపోయి సుఖప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆ తర్వాత కొంతమందికి పశు సంపదను పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. గోవులంటే చాలా ఇష్టంగా ఉంటుంది, ఆవులను పెంచుకోవాలి, ఆవులకు సేవ చేయాలనేటువంటి తపన పడుతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా లొద్దు పూలు, లొద్దుగ పూలను దొరుకుతాయి. ఈ లొద్దుగ పూలు మనం నిత్యం దొరకకపోవచ్చు, కానీ కాస్త అడవి ప్రాంతంలో, అరణ్య ప్రాంతంలో, గ్రామాల్లో చూస్తే కనుక ఈ లొద్దుగ పూలు మనం గమనించవచ్చు. ఆ లొద్దుగ పూలను మనం సేకరించి భగవంతునికి అర్పణ చేస్తేట గోసేవ చేసుకునేటటువంటి, గో సంపద వృద్ధి చేసుకునేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఆయుష్, ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. ఈ ఆయుష్ను మరింతగా పెంచుకునేటటువంటి క్రమంలో మోదుగా అలాగే బూరుగు పుష్పాలతో స్వామివారిని పూజిస్తేట మంచి ఆయుర్వృద్ధి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి పుష్పాలను సేకరించి ఎన్నో ఎన్నో పుష్పాలు స్వామివారు సమర్పణ చేయవచ్చు. ఒక్కొక్క పుష్పానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితం ఉంది.
కాబట్టి నిత్యం మనకు అవసరం ఏమిటి? సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందము, ఆర్థికము, కష్టాలు దూరం చేసుకోవటం, అనారోగ్యాలు దూరం చేసుకోవటం, సంపద వృద్ధి చేసుకోవటం, సంతానాన్ని పొందటం, వివాహం చేసుకోవటం, మనం చెప్పిన మాట ఒకరు విలువనివ్వటం, గౌరవాన్ని ఇవ్వటం, ఇవి మనకు నిత్య జీవనంలో అవసరమవుతాయి. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో చేయటం జరిగింది. ఈ పుష్పాలను సేకరించి కనుక మీరు శివరాత్రి రోజున పరమేశ్వరునికి అర్చన చేస్తేట పరమాద్భుతమైనటువంటి పుణ్యాలు పొందటమే కాకుండా మన యొక్క సమస్యలు దూరం జరిగి ఆనందప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మరెందుకు ఆలస్యం చేస్తాం? శివరాత్రి కొద్ది రోజులే ఉంది. రేపే శివరాత్రి అంటే ఈరోజు ఈ ఉపన్యాసం అంతా చెప్తే ఎవరూ తెచ్చుకునేటటువంటి అవకాశం ఉండదు. అలాగే కొంతమందికి అవకాశం ఉన్నా సరే సమయం సరిపోకపోవచ్చు. కాబట్టి ఇన్ని రోజుల ముందుగా ఈ వీడియో చేసే కారణం అదే. కాబట్టి ఈ శివరాత్రి వరకు ఉండేటటువంటి ఈ 10, 15, 20 రోజుల కాలాన్ని జాగ్రత్తగా మీరు వినియోగించుకుంటూ ఏ ఏ రోజు ఏ ఏ పుష్పాలు సేకరించాలి, ఎక్కడ పుష్పాలు దొరుకుతాయి, ఎక్కడ అభిషేకం ద్రవ్యాలు దొరుకుతాయి, ఏ అభిషేక ద్రవ్యంతో చేస్తే ఏ ఫలితం కలుగుతుంది, మనం వ్యక్తిగతంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం, దానికి నివారణగా మనం పరమేశ్వరుని ఏ పుష్పాలతో పూజ చేయాలి, ఏ ద్రవ్యంతో అభిషేకం చేయాలి, ఏ వస్తువులను దానం చేస్తే ఏం ఫలితం కలుగుతుంది ఇత్యాదివి తెలుసుకోవటం ద్వారా మీరు మీ మీ యొక్క కష్టాలను దూరం చేసుకుని శుభాలను పొందేందుకు ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే కారణంతో ఇన్ని రోజుల ముందుగా ఈ వీడియో చేసి మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతటి సంతోషకరమైనటువంటి ఈ వీడియోను దయచేసి మీరు దీన్ని లైక్ చేయటం, మీ స్నేహితులకు పంపించడం, షేర్ చేయటం, అలాగే ఇటువంటి వీడియోలు ఇంకో మీరు పొందే క్రమంలో మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఫిబ్రవరి 26వ తేదీన ఈ రాబోతున్నటువంటి ఈ మహాశివరాత్రి ఏదైతే ఉంటుందో ఆ శివరాత్రి రోజున మనం వదులుకోకుండా శివరాత్రి రోజున ఖచ్చితంగా పరమేశ్వరుని ఈ పుష్పాలు సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని పొందేందుకు ప్రయత్నం చేద్దాం. స్వస్తి.